మన లైఫ్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనకే తెలీదు. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను. నిన్న నైట్ జరిగిన ఒక చిన్న కారణం వల్ల అహ్మదాబాద్ టు లండన్ వెళ్ళాల్సిన ఫ్లైట్ అయితే ఆ మెడికల్ కాలేజీలో వాళ్ళు భోజనం అయితే చేస్తున్నారు. వాళ్ళకి తెలియదు ఫ్లైట్ వచ్చి మా మీద పడిద్ది, మా ప్రాణాలు పోతాయి అని చెప్పి. 20 మంది దాకా అయితే ప్రాణాలు అయితే పోయాయి. ఇంకా 230 మంది ప్రాణాలు అయితే ఆ ఫ్లైట్లో పోయాయి. ఒకే ఒక వ్యక్తి అయితే ఆ వ్యక్తి అయితే ప్రాణాలతో అయితే బతికాడు. ఇంకా వచ్చేసి ఒక డాక్టర్ చదువుకున్న ఫ్యామిలీ, డాక్టర్ అయిదాము ఇక్కడే హాస్పిటల్లో చేద్దాము అనుకొని, వద్దులే నా ఫ్యామిలీతో నేను స్పెండ్ చేయాలి అన్నట్లు ఫ్యామిలీతో కలిసి ముగ్గురు పిల్లలు భార్యాభర్తలు హ్యాపీగా లండన్ అయితే అలా అయిపోయారు. అలాంటిది మన జీవితంలో మనం వెళ్తా వెళ్తా ఏది తీసుకెళ్ళము, ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఉందాము, ఎప్పుడు పోతామో కూడా తెలియదు. అలాంటి లైఫ్లో అయితే మనమైతే బతుకుతున్నాము. వాళ్ళందరికీ ఆత్మశాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.